ప్రియమైన ఆత్మీయులారా, అందరికీ నమస్కారం. ప్రతి వ్యక్తి జీవితంలో మంచి కంటే కూడా చెడు క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. ఈ అరిషడ్ వర్గాలతో ఒక వ్యక్తి జీవిస్తున్నప్పుడు, అంటే కామ, క్రోధ, లోభ, మోహ, ఈర్ష, ద్వేషాలు వీటితో జీవిస్తున్నప్పుడు ఈ కామ, క్రోధము, లోభము, ఈ మదమత్సర్యాలకి అన్నిటికీ మూలం ఏంటి అంటే మోహం. ఈ మోహం అంటే ఏంటి అంటే ఒక విధంగా చెప్పాలంటే దీన్ని రాగం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే వ్యామోహం అన్నా, రాగం అన్నా, మోహం అన్నా ఒకటే. ఈ మోహం అనేది ఎందుకు వస్తుంది మనిషికి జీవితంలో? ఈ మోహం అనే దాని చుట్టే ఈ మిగతా అరిషడ్ వర్గాలన్నీ తిరుగుతూ ఉంటాయి. అది కామమైనా, క్రోధమైనా, ఈర్ష కానీ, ద్వేషం కానీ, అహంకారం కానీ, అజ్ఞానం కానీ, ఇవన్నీ కూడా వీటి చుట్టే తిరుగుతూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తి దేన్నైనా కోరుకుంటే అది నాకు కావాలి అని అనుకోవడము ఒక స్టేట్. అది ఎలాగైనా నాకు కావాలి, అది లేకపోతే నేను జీవించలేను, దాంతోనే నా లైఫ్ అనేది ఉంది అని చెప్పి దాని మీద ఒక అటాచ్మెంట్ పెట్టేసుకుంటారు. అది ఉంటేనే నాకు లైఫ్ ఉంది, లేకపోతే లేదు అన్నట్టు. దీన్ని ఏమంటారంటే మోహం అంటారు. కొంతమంది కొన్నిటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, కొన్ని పరిస్థితుల కోసం, కొంత ఎదుగుదల కోసం, లేదంటే ఒక వ్యక్తి కోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎలా చేస్తారు అంటే అందితే అందింది, లేకపోతే ఏం లేదు, ట్రై చేద్దాం అని చెప్పి చేస్తారు అన్నట్టు. అందితే ఓకే, అందకపోయినా ఓకే, అంటే రెండింటిని అందినా అందకపోయినా బ్యాలెన్స్గా తీసుకుంటారు. కానీ కొంతమంది ఎలా ఉంటారంటే అది అందితేనే నాకు లైఫ్ ఉంది, లేకపోతే లేదు, దానికోసమే నేను జీవిస్తున్నా, అది లేకపోతే నాకు లైఫ్ వద్దు అని కంప్లీట్గా దాని మీద, ఆ పరిస్థితి మీద కానీ, ఆ వ్యక్తి మీద కానీ, ఆ స్థితి మీద కానీ డిపెండ్ అయిపోతారు కంప్లీట్గా. ఆ డిపెండ్ అయిపోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఒక ఆకర్షణ వచ్చేస్తుంది. ఆకర్షణ ఇష్టంలాగా మారుతుంది, ఇష్టం అనేది మోహంలాగా మారుతుంది. ఒక అటాచ్మెంట్ వచ్చేస్తే దాంతో ఒక బంధం ఏర్పరచుకుంటారు. ఈ బంధం ఏర్పరచుకున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే అది ఒకవేళ దక్కితేనేమో వాళ్ళకి నచ్చినట్టు జీవిస్తారు, ఒకవేళ దక్కకపోతే ఏమవుతుందంటే హింస చేసేస్తారు. ఇప్పుడు ఇవాళ రేపు మనం చూస్తున్నాము ఈ లవ్ అఫైర్స్లో జనరల్గా ఒక వ్యక్తిని మనం ప్రేమించాక, అది స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ, ఒక వ్యక్తిని మనం ప్రేమించాక వాళ్ళు మనకి దక్కకపోతే, లేదా వాళ్ళు మనం చెప్పినట్టు వినకపోతే ఆఖరికైన వాళ్ళని చంపేసేటటువంటి స్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే నిజంగా ప్రేమించిన వాళ్ళని మనం చంపగలమా? అసలు ప్రేమ అనేది హింసను కోరుకుంటుందా అంటే కోరుకోదు. కానీ అక్కడ ప్రేమ కాదు, అదొక మోహం అన్నట్టు, ఒక వ్యామోహం, ఒక ఆకర్షణ, ఒక ఇష్టం.
కాబట్టి ఇక్కడ I like you, I love you అని రెండు పదాలు ఉంటాయి. I like you అంటే నేను నిన్ను ఇష్టపడుతున్నాను, I love you అంటే నేను ప్రేమిస్తున్నాను. ఈ ఇష్టపడడానికి ప్రేమించడానికి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పూల చెట్టుని పెంచుతాం. పూల చెట్టుని పెంచుతున్నప్పుడు దానికి ఒక అందమైన ఫ్లవర్ వచ్చిందనుకో, ఈ I like you అనే మనస్తత్వం ఉన్నవాళ్ళు, అంటే నేను నిన్ను ఇష్టపడుతున్నా, నువ్వు నాకు కావాలి అనే మనస్తత్వం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పువ్వుని తెంపేసి జడలో పెట్టేసుకుంటారు. I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మనస్తత్వం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ చెట్టుకి నీరు పోసి దాన్ని పెంచుతారు, ఆ పూలను తెంపరు. ఇది ప్రేమకి ఇష్టానికి ఉన్నటువంటి తేడా. అంటే ఇష్టం అనేది ఒక విధంగా మంచిది, చాలా విధాలుగా చెడ్డది. అంటే ఇష్టం అనేది దక్కినా దక్కకపోయినా ఓకే అని అనుకుంటే అదొక పాజిటివ్ వేలో వస్తుంది. లేదు ఏమన్నా చేసి నాకు అది కావాలి అనుకున్నప్పుడు దాని యొక్క జీవితాన్ని అక్కడ తుంచేస్తారు, లైఫ్ని తుంచేస్తారు. అదొక పువ్వు కానీ, చెట్టు కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక స్థితి కానీ, ఏదన్నా కానీ దాన్ని తుంచేసి వీళ్ళు దాన్ని ఆక్యుపై చేసేస్తారు. ఇది ఇష్టానికి ప్రేమకి ఉన్నటువంటి తేడా. సో కాబట్టి ఈ మోహం అనేది ఎందుకు వస్తుందంటే ఆకర్షణ ఇష్టంలాగా మారినప్పుడు ఇష్టం అనేది మోహంలాగా మారుతుంది. ఈ మోహం అనేది చాలా మందికి ప్రేమలాగా మారదు, ఈ మోహం దగ్గరే ఆగిపోతుంది. కొంతమందికి ప్రేమలాగా మారినా కానీ ఆ ప్రేమలో కూడా ఒక స్వార్థం ఉండదు. కాబట్టి ఈ మోహం అనేది ఒక వ్యక్తి యొక్క విజ్ఞతని నశింపజేస్తుంది. ఎలా అనేది ఈరోజు మనము తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న కథ గురించి నేను మీకు చెప్తాను, ఒక చిన్న స్టోరీ, బోధి కథ ఇది. ఇప్పుడు ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటారు. అయితే ఆ తండ్రి వృద్ధాప్యంలోకి వచ్చాక అతను ఈ తన సంపద, ఆస్తులు పాస్తులు ఎవరికి అప్పచెప్పాలా, ఎవరు సమర్థవంతమైనటువంటి కొడుకు అని చెప్పి ఒక టెస్ట్ పెట్టాలనుకుంటాడు నలుగురు కొడుకులకి. అయితే తను ఏం చేస్తాడంటే, తనకి పొలము, ఆస్తులు, ఇళ్ళు, వాకిళ్ళు, చాలా పెద్ద కోటీశ్వరుడు తను. అయితే ఏం చేస్తాడంటే, వీళ్ళకి ఒక టెస్ట్ పెట్టాలి, వీళ్ళ సమర్థతను మనం టెస్ట్ చేయాలా, అసలు నిజంగా వీళ్ళు సంపదలు ఇస్తే వీళ్ళు దీన్ని కాపాడుకుంటారా, లేకపోతే నాశనం చేస్తారా, దాని మీద మోహంతో ఉంటారా, లేదంటే 10 మందికి సేవ చేస్తారా, ఏం చేస్తారు, అసలు వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంది అని చెప్పి నలుగురిని టెస్ట్ చేయాలనుకుంటారు. అప్పుడు అతను ఏం చేస్తాడంటే, తను నేను తీర్థయాత్రలకు వెళ్తాను అని చెప్పి తను బయలుదేరుతూ ఉంటాడు. ఈ బయలుదేరే ముందు ఏం చేస్తాడంటే ఆ నలుగురు కొడుకులను పిలిచి నలుగురికి కొన్ని విత్తనాలు ఇస్తాడు. ఇది గోధుమ విత్తనాలు ఇస్తాడు. ఇచ్చేసి, ఇది మీరు నేను వచ్చే వరకు దీన్ని దాచిపెట్టండి, నేను వచ్చాక వీటిని మళ్ళీ మీ దగ్గర నుంచి నేను తీసుకుంటా అని చెప్పి ఇచ్చి వెళ్తాడు. నలుగురికి ఒక కొన్ని కొన్ని విత్తనాలు ఇచ్చిపోతాడు. అయితే ఇచ్చి ఇతను వెళ్ళిపోతాడు. ఒక 4 years కనబడకుండా వెళ్ళిపోతాడు ఆ తండ్రి. 3-4 సంవత్సరాలు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఆ మొదటి కొడుకు ఆ కోడలు ఏం చేస్తారంటే, ఈ ముసలోడికి బ్రెయిన్ లేదు ఏం లేదు, ఈ విత్తనాలు 4 సంవత్సరాలు ఉంటాయా, అవి వచ్చినప్పుడు మళ్ళీ కొత్త విత్తనాలు ఇయ్యచ్చులే అని చెప్పి ఆ విత్తనాలు వాళ్ళు పడేస్తారు. ఇది మొదటి కొడుకు కోడలు చేసినటువంటి పని. ఇక రెండో కొడుకు కోడలు ఏం చేస్తారంటే, ఆ విత్తనాలు తీసుకెళ్ళి ఒక డబ్బాలో పెట్టేసి దానికి దేవుడి దగ్గర పెట్టి రోజు పూజ చేస్తూ ఉంటారు. కాపాడాలని అన్నాడు కదా, కాబట్టి పూజ చేస్తూ ఉంటారు. ఇది రెండో కొడుకు కోడలు చేసిన పని. ఇక మూడో కొడుకు కోడలు ఏం చేస్తారంటే, ఈ ముసలివాడికి సరిగ్గా బ్రెయిన్ పని చేయట్లేదు, ఏం పని చేయట్లేదు, ఇవి ఎందుకు ఇచ్చాడేమో, దీంట్లో ఏమైనా మహత్యం ఉందో లేదంటే ఏదైనా మహిమ ఉందో, మళ్ళీ తినమని ఇచ్చాడేమో అని చెప్పి ఆ విత్తనాలు వాళ్ళు తినేస్తారు అన్నట్టు. ఇది మూడో కొడుకు కోడలు చేస్తారు. ఇక నాలుగో అతను ఏం చేస్తాడు అంటే, ఆ విత్తనాలు తీసుకెళ్ళి వెనకాల భూమిలో నాటుతాడు. ఆ భూమిలో ఆ విత్తనాలు నాటాక అవి మొక్కలు వస్తాయి. మొక్కలు వచ్చేసి దాని పంట వస్తుంది. ఇట్లా దాదాపు 3 సంవత్సరాలు ఆ పంటని తీసి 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 ఆ గోడమంతా నింపేస్తూ ఉంటాడు ఆ పంటతో. ఇలా ఒక 3-4 సంవత్సరాలు గడుస్తుంది. ఆఖరికి ఆ పెద్ద మనిషి వస్తాడు. వచ్చేసి, నేను ఇట్లా వెళ్ళేటప్పుడు నేను విత్తనాలు ఇచ్చా కదా, మీరు ఏం చేశారని చెప్పి అందరూ తలా ఒక స్టోరీ చెప్తారు, వాళ్ళు చేసిన పని చెప్తా ఉంటారు. ఇక అప్పుడు ఈ నాలుగో వ్యక్తి ఏం చేస్తాడు అంటే, మీరు ఇట్లా వెనకాల పెరట్లోకి రండి, మీరు ఇచ్చిన విత్తనాలు నేను నాటాను, అది పెద్ద పంట ఇచ్చింది, ఆ బస్తాలన్నీ కూడా నేను గోదాంలో వేయించాను, మీరు వెళ్ళి దాన్ని తరలించండి అని చెప్పి ఆ తండ్రికి చెప్తాడు. అప్పుడు ఆ తండ్రి ఒక డెసిషన్ తీసుకుంటాడంటే, ఈ నాలుగో వ్యక్తి తెలియగలవాడు. ఎందుకంటే జీవితం అనేది కూడా, జీవితంలో చేసే కర్మలు కూడా విత్తనాలు లాంటివే. ఇప్పుడు పెద్ద పెద్ద కొడుకు ఏం చేశాడు, దాన్ని పడేశాడు. తర్వాత రెండో కొడుకు ఏం చేశాడు, దాన్ని దాచిపెట్టాడు. ఆ మూత తీయగానే దుర్గంధం వచ్చేసింది. 4 సంవత్సరాలు దాన్ని పూజ చేశాడు. తర్వాత మూడో వ్యక్తి ఏం చేశాడు, వాటిని తినేశాడు. నాలుగో వ్యక్తి ఏం చేశాడు, ఆ తండ్రి ఇచ్చిన కొంచెం విత్తనాలు భూమిలో నాటాడు. నాటడం వల్ల ఈ 4 విత్తనాలు 40 అయినాయి, 100 అయినాయి, 400 అయినాయి, అదొక వృద్ధి చెందింది. అంటే ఇక్కడ ఈ ముగ్గురు కొడుకులు ఎలా ఉన్నారు అంటే వీళ్ళు రెడీమేడ్గా అన్నీ రావాలి అని కోరుకొని వీళ్ళు ఒక వ్యామోహంతో ఉన్నారు. కానీ నాలుగో కొడుకు ఏం చేశాడంటే ఆ విత్తనాలను తీసుకెళ్ళి అక్కడ నాటడం వల్ల కేవలము దాచిపెట్టండి అని అన్నాడు తను. కానీ ఎలా పెట్టాలో చెప్పలేదు ఆ తండ్రి. ఇతను ఏం చేశాడు, అరే విత్తనాలు దాచితే ఏమొస్తుంది, పాడైపోతాయి, 4 సంవత్సరాల తర్వాత మనం దీన్ని ఏం చేయాలని చెప్పి తెలివిగా ఏం చేశాడు, అక్కడ నాటాడు. నాటడం వల్ల ఏమైపోయిందంటే అది పెద్ద పంట వచ్చింది. 4 సంవత్సరాలకి పెద్ద గోదాం నిండిపోయింది. అది ఆ గోదాం నిండడం వల్ల వీళ్ళ కుటుంబం బాగుపడడమే కాకుండా ఎంతో మందికి ఆ ధాన్యాన్ని కూడా వాళ్ళు పంచగలిగారు. అంటే ఒక వ్యక్తి ఈవెన్ ఒక గురువు కానీ ఈవెన్ తల్లిదండ్రి కానీ, గురువు శిష్యులకి, తల్లిదండ్రి పిల్లలకి, లేదంటే మనకి రకరకాల స్థితులలో కొంత సంపద ఇస్తారు. ఆ సంపద ఇచ్చినప్పుడు మనం లోభితనంతో ఉన్నప్పుడు, వ్యామోహంతో ఉన్నప్పుడు మనం దాన్ని పాడు చేసుకుంటాం. ఆకర్షణతో, లోభితనంతో, వ్యామోహంతో ఉన్నప్పుడు మనం ఆ ధనాన్ని పాడు చేస్తాము, లేదంటే దాచేసుకొని ఎవరికి ఏమి చేయము. కానీ దాన్ని వృద్ధి చేయాలి, వృద్ధి చేయాలి, మనం బాగుపడాలా, 10 మందికి హెల్ప్ చేయాలి అంటే అని ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అది అందరికీ ఉపయోగపడుతుంది. ఒక విత్తనం కానీ, ఒక ధనం కానీ, ఒక సంపద కానీ, ఆ సమృద్ధి కానీ రావాలంటే తప్పకుండా అది ఫలవంతం కావాలి. అది కాపాడడమే కాకుండా దాన్ని వృద్ధి చేయాలా, పెంచాలి, దాన్ని పోషించాలి, తర్వాత దాని నుంచి వచ్చినటువంటి ఫలితాన్ని అందరికీ పంచాలి అని చెప్పి ఈ యొక్క గుణపాఠాన్ని ఆ కొడుకులకి చెప్పి ఆ నాలుగో కొడుక్కి తన ఆస్తిపాస్తులు అదంతా కూడా స్వాధీనం చేస్తాడు. ఇతను కేవలము స్వార్థపూరితంగా ఆలోచించలేదు, మోహంతో ఆలోచించలేదు, ఇది దాన్ని ఫలవంతం చేశాడు, వృద్ధి చేశాడు, కాపాడాడు, దీన్ని పెంచాడు. కాబట్టి పెంచడం కూడా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఒక గురువు కూడా శిష్యుడికి జ్ఞానం అనేది విత్తనంలాగా ఇస్తాడు. అది విత్తనంలాగా ఇచ్చినప్పుడు దాన్ని దాచిపెట్టినా, లేదంటే దాన్ని మురగబెట్టినా, లేదంటే దాన్ని తినేస్తే ఏమీ రాదు. దాన్ని పెంచి పోషించాలి, దానికి నారు పోయాలి, నీరు పోయాలి, దాన్ని పెంచి పోషించాలా. అది రేపు ఒక మహావృక్షం కావాలి. ఆ మహావృక్షం అయినప్పుడు దాని ఫలితం అనేది కేవలం ఇతనికే కాకుండా ప్రపంచంలో అందరికి ఉపయోగపడుతుంది. కాబట్టి జ్ఞానం అనేది కూడా విత్తనం లాగానే వస్తుంది. వచ్చినప్పుడు ఆ విత్తనాన్ని పెంచి పోషించేటటువంటి బాధ్యత ఇది సాధకుల పైన ఉంటుంది. ఇది మనము అనేక రకాల సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాము. కాబట్టి జ్ఞానం అనే బీజాలు వేస్తారు గురువులు ఒక వ్యక్తి లోపల. జ్ఞానం అనే బీజము దాన్ని మొలకెత్తాలన్నా, అది పాడవ్వాలన్నా, లేదంటే అది అరిగిపోవాలన్నా ఇదంతా కూడా సాధకుల మీద డిపెండ్ అయి ఉంటుంది. గురువు దగ్గరకు వచ్చినంత మాత్రాన వాళ్ళు జ్ఞానులు అయిపోయినట్టు కాదు. ఒక విత్తనం పడుతుంది అంతే. ఆ విత్తనము పగలాలి, మొలక బయటికి రావాలి, ఒక చిన్న చెట్టు కావాలి, ఒక వృక్షం కావాలి, ఒక మహావృక్షం కావాలి, ఒక ధర్మవృక్షం లాగా నిలబడాలి. అప్పుడు అది ఒక జ్ఞానం వైపు ఫలవంతంగా ఒక వ్యక్తి జీవిత వికాసం అనేది జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా ఈ మోహం అనేది, ఈ ఆకర్షణ అనేది మనిషి జీవితాన్ని మధ్యలోనే ఆపేస్తుంది.
తర్వాత అది డబ్బు మీద వ్యామోహం ఉన్నా, సంపద మీద వ్యామోహం ఉన్నా, ఒక వ్యక్తి మీద వ్యామోహం ఉన్నా, రకరకాల స్థితులలో ఉన్నా కూడా మనిషి విజ్ఞతని కోల్పోతాడు. ఎందుకంటే మోహం అనేది మనిషిని కట్టిపడేస్తుంది, ముందుకు పోనీయదు. ఆకర్షణ కూడా కట్టిపడేస్తుంది, మోహం కూడా కట్టిపడేస్తుంది, ముందుకు వెళ్ళనీయదు, మనిషి జీవితాన్ని, జీవిత వికాసాన్ని ఆపేస్తుంది. సో కాబట్టి దీన్ని అర్థం చేసుకొని మనం ముందుకెళ్తున్నప్పుడు మనకి చాలా రిజల్ట్స్ కనబడతాయి. ఇక్కడ మనము ఇంకొక బోధి కథలో కూడా మనము ఈ విషయం, ఇప్పుడు మనము ఇందాకన చెప్పిన స్టోరీలో సంపద మీద, ఆస్తుల మీద ఆ మోహం ఉంటే ఎలాంటి ఫలితం వచ్చింది, ఆ ముగ్గురు కొడుకులు ఎందుకు ఓడిపోయాడు, నాలుగో వాడు ఎందుకు జయించాడు అనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఒక వ్యక్తి మీద వ్యామోహం ఉంటే ఎలా ఉంటుంది? అది పరస్త్రీ కానీ, పరపురుషుడు కానీ, లేదంటే స్త్రీ పురుషుల మధ్యలో ఉండే ఆకర్షణ కానీ, ఇది ఉంటే ఎలా ఉంటుంది అనేది మనం ఒక చిన్న బోధిక ద్వారా తెలుసుకుందాము. ఇక్కడ గౌతమ బుద్ధుడి కాలంలో రాజగృహ నగరంలో ఉగ్రసేనుడు అనేటటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఎవరు అంటే ఈ రాజగృహ పట్టణంలో ఒక గొప్ప ధనవంతుడు ఉండేవాడు, శ్రేష్ఠి ఉండేవాడు, అంటే బాగా గొప్ప ధనవంతుడు. అయితే అతని కొడుకు ఉగ్రసేనుడు, అంటే ఆ నగరంలో కల్లా బాగా ధనవంతుడు అనమాట. అయితే ఈ ఉగ్రసేనుడి తండ్రి బుద్ధుడిని అనుసరిస్తూ ఉండేవాడు. అనుసరించడమే కాకుండా ఆయన అక్కడ ఈ జేతవనంలో ఉండేటటువంటి ఆ విహారం కట్టేటప్పుడు, రకరకాల మొనాస్ట్రీస్ కట్టేటప్పుడు ఆయన సంపద, ఆయన ధనము మొత్తం కూడా ఆ ఆశ్రమం డెవలప్ చేయడానికి బుద్ధుడికి దానం ఇచ్చేసేవాడు. ఎందుకంటే కొంత జ్ఞానంతో, సత్యంతో ముందుకెళ్తున్నాడు తండ్రి. సో ఇలాంటి వ్యక్తికి పుట్టినటువంటి కొడుకే ఉగ్రసేనుడు. అతను బాగా ధనవంతుడు, విలాసవంతంగా జీవిస్తాడు ఆ కాలంలో. అట్లాంటిది ఒకసారి ఏమవుతుందంటే తను నగరంలో పర్యటన చేస్తున్నప్పుడు ఒక గారడి విద్య చూస్తూ ఉంటాడు. దీన్ని వీళ్ళని ఏమంటారంటే మనకి మ్యాజిక్స్, తాళ్ల మీద నడవడము. పూర్వకాలంలో ఇలాంటివి మనం చూసేవాళ్ళం, గారడి విద్య, తాడు మీద నడవడము, లేదంటే అగ్నిలో నడవడము, ఇలాంటివి మనం చూసేవాళ్ళం. అయితే ఇతను కూడా ఆ దారిలో పోతుంటే ఆ గారడి విద్య మదారీస్ అంటారు వీళ్ళని. ఆ గారడి విద్య చూస్తూ చూస్తూ ఆ అమ్మాయి తాడు మీద నడుస్తుంటే ఆ అమ్మాయి అందానికి ఆకర్షితమైపోయి ఆ అమ్మాయి వెంబడి వెళ్ళిపోతాడు ఈ ఉగ్రసేనుడు. అయితే ఇది వెళ్ళిపోయాక ఏమవుతుందంటే తండ్రి ఆయన ఇబ్బందుల్లో పడతాడు, ఏంటి అసలు ఈ వ్యక్తి ఇలా వెళ్ళిపోయాడు వీడని చెప్పి. ఆఖరికి ఆ అమ్మాయి వ్యామోహంలో పడిపోతాడు, అమ్మాయితో వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోయేటటువంటి క్రమంలో తనకు కోటీశ్వరుడు, తన తండ్రి పరువు పోతుంది, లేదంటే మనం ఇది చేయడం కరెక్ట్ కాదు, అసలు టోటల్గా విచక్షణ విజ్ఞత కంప్లీట్గా కోల్పోయాడు.
ఆ కోల్పోయి అతను ఆమెతో వెళ్ళిపోతాడు, వాళ్ళతో ఆ గ్యాంగ్తో వెళ్ళిపోతాడు అన్నట్టు. మళ్ళీ ఇంటికి కూడా తిరిగి రాడు అతను. అంటే ఆ అమ్మాయి అందం అనేది అతను ఆకర్షించింది. అతను ఆమె పేదదైనా ఏమీ లేకపోయినా అక్కడ ఏమైంది, ఆ అమ్మాయి మోహంలో పడిపోయాడు. ఆ మోహంలో పడిపోవడం వల్ల వెళ్ళిపోయాడు. ఇలా వెళ్ళిపోతుంది. దాదాపు ఒక 2-3 సంవత్సరాలు ఇట్లా గడుస్తుంది అనమాట. గడిచాక ఏమవుతుందంటే తను కూడా ఆ విద్యలన్నీ నేర్చేసుకుంటాడు వాళ్ళతో పాటు ఉండి. ఏది ఈ శ్రేష్ఠి కొడుకు ఉగ్రసేనుడు అన్నీ నేర్చేసుకుంటాడు ఆ విద్యలన్నీ. నేర్చుకొని ఇక వాళ్ళు ఊరూరు తిరిగి ప్రదర్శనలు ఇస్తూ ఉంటారు కదా. అప్పుడు ఈ ఉగ్రసేనుడు ఏం చేస్తా అంటే ఈ రాజగృహకు వస్తాడు. ఇప్పుడు ఈ ఇతని తండ్రి ఏమో బుద్ధుడి సంపర్కంలో ఉంటాడు, రోజు సత్సంగానికి వెళ్ళడము, ధర్మ ప్రవచనం వినడము, ఇదంతా తండ్రి చేస్తూ ఉంటాడు. ఏదో ఒకనాడు కొడుకు గురించి కూడా చెప్పేసి ఉంటాడు బుద్ధుడికి, తన బాధ వెళ్ళగక్కి ఉంటాడు. అయితే ఒకరోజు ఏమవుతుందంటే ఈ రాజగృహ నగర ఎక్కడైతే తన తండ్రి నివసిస్తున్నాడో అదే ఊరికి ఆ విద్యని ప్రదర్శించడానికి వాళ్ళ గ్రూప్తో వస్తాడు ఉగ్రసేనుడు. వచ్చాక అక్కడ ఏం జరుగుతుంది అంటే ఇట్లా వస్తున్నాడు ఈ అబ్బాయి వస్తున్నాడు అన్న విషయం ఆ శ్రేష్ఠికి తెలుస్తుంది. అప్పుడు అతని అదే ఊర్లో అనుకోకుండా బుద్ధుడు కూడా ఉంటాడు. ఇతను వస్తున్నాడట, ఎలాగైనా నా కొడుకు నాకు కావాలి, మీరు ఏమైనా చేయండి, అతను ధర్మ మార్గంలో ప్రవహించాలని అనుకున్నాను కానీ ఇలా వెళ్ళిపోవాలని చెప్పి నేను ఎప్పుడు కోరుకోలేదు, కాబట్టి మీరు ఏమైనా చేయండి, మళ్ళీ నాకు రిటర్న్ బ్యాక్ కావాలి నా కొడుకు అని చెప్పి అంటాడనమాట. అప్పుడు బుద్ధుడు ఎక్కడైతే ఆ గారడీ విద్య జరుగుతుందో బుద్ధుడు కూడా చూడ్డానికి వెళ్తూ ఉంటాడు తన భిక్షువులతో కలిసి. వెళ్ళాక ఆ వెళ్తూ అక్కడ కూర్చొని తను చేసే ఆ గారడీ విద్యలు ఇదంతా కూడా చూస్తాడు. చూసి అదంతా అయిపోయాక ఉగ్రసేనుడి దగ్గరకు పిలుస్తాడు బుద్ధుడు. పిలిచి, చూడు నీ విద్యా ప్రదర్శన నాకు బాగా నచ్చింది, ఇది చిన్న చిన్న మ్యాజిక్ విద్యలు చేస్తే నీకు ఇంత ఆనందం వస్తుంది కదా, ఇంతకంటే గొప్పనైన ఆనందకర స్థితి నేను చూపిస్తాను, నువ్వు నాతో పాటు రా అంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే నేను రానని అంటాడు స్టార్టింగ్లో. లేదు లేదు, ఇప్పుడు ఒక వ్యక్తి ఇక్కడ నీ తండ్రినో నీ ఆస్తినో దీన్నో దాన్నో దృష్టిలో పెట్టుకొని కాదు, నువ్వు ఈ చిన్న చిన్న విద్యలు చేస్తూ ఇంత టాలెంట్ ఇంత ఇది నువ్వు చూపిస్తున్నావు అంటే తప్పకుండా నీ ఇన్నర్లో, అంటే జనరల్గా ఈ పిల్లాడు చిన్న పిల్లాడుగా ఉన్నప్పటి నుంచే ఈవెన్ తను బాల్యంలో కూడా బుద్ధుడి సంపర్కంలోకి వెళ్ళడము, తర్వాత తను సత్సంగాల్లో కూర్చోవడం ఇదంతా జరిగింది. ఎప్పుడైతే ఆ అమ్మాయితో వెళ్ళిపోకముందు ఇదంతా జరిగింది, తండ్రితో పాటు తను కూడా వెళ్ళేవాడు. సో ఎప్పుడైతే బుద్ధుడు తన్ని పిలుస్తాడో ఏం పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. అంటే ఎట్లాగైతే ఆ అమ్మాయి వ్యామోహంలో పడిపోయి విఘ్నత లేకుండా ఎలాగైతే ఆ అమ్మాయి వెంబడి వెళ్ళిపోయాడో అదేవిధంగా బుద్ధుడు పిలవగానే తను వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోయాక అన్నీ వదిలేసి వెళ్ళిపోతాడు మళ్ళీ.
వెళ్ళిపోయాక అక్కడ ఏం జరుగుతుంది అంటే బుద్ధుడు చెప్తాడు, నువ్వు ఏదైతే తాడు మీద నడుస్తూ నీ బాడీని బ్యాలెన్స్ చేస్తూ, ఒక కట్టెను పట్టుకొని నీ బాడీని బ్యాలెన్స్ చేస్తూ ఎలాగైతే జాగ్రత్తగా నడుస్తున్నావో ధ్యానం కూడా అంతే అని చెప్పి చెప్తాడు అన్నట్టు. మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఇటు బాడీని ఇటు మైండ్ని తర్వాత ఈ చుట్టూ ఉండే పరిస్థితులని బ్యాలెన్స్ చేస్తూ నువ్వు జాగృతిలో ఎలాగైతే నువ్వు తాడు మీద నడిచినప్పుడు ఎంత అవేర్నెస్గా ఉంటావో, నువ్వు ఈ మనసు పట్ల శరీరం పట్ల అంతే జాగృతిలో ఉండి బ్యాలెన్స్ చేసినప్పుడు నువ్వు ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతావు. సేమ్ టెక్నిక్ ఇక్కడ అప్లై చేయని అంటాడు అనమాట. అట్లా ఆ ఉగ్రసేనుడు తను సాధనలో వెళ్ళిపోయి వెళ్ళిపోయి లాస్ట్కి అర్హంత స్టేట్కి వెళ్తాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ సారిపుత్ర, మౌద్గలాయన, పూర్ణ, తర్వాత మహాకశ్యపు వీళ్ళు ఏ స్టేట్లోకి అయితే వెళ్ళిపోయారో ఈ ఉగ్రసేనుడు కూడా అర్హంత స్టేట్కి వెళ్తాడు. అంటే బుద్ధిజంలో అర్హంత స్టేట్ అంటే ఏంటంటే నాన్ రిటర్నర్, అంటే జనన మరణ చక్రం నుంచి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చేసి ఒక ధర్మచక్రంలోకి ఎంటర్ అవుతాడు అనమాట. సో కాబట్టి ఇక్కడ మోహం అనేది రెండు విధాలుగా పనిచేసింది చూడండి. ఆ అమ్మాయి వెంబడి వెళ్ళిపోయినప్పుడు అది సాంసారికంగా పనిచేసింది. ఇదే మోహము బుద్ధుడి పైన వచ్చినప్పుడు ఇది జ్ఞానం వైపు దారితీసింది. అందుకే జనరల్గా మనకి పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, మనం ఎవరితోన్నా స్నేహం చేసినా, ఎవరినన్నా ప్రేమించినా, ఎవరి మోహంలో అన్న పడిపోయినా మనకంటే శ్రేష్టమైన వాళ్ళ ప్రేమలో పడిపోవాలని అంటారు. ఇప్పుడు జనరల్గా చూడండి, ఎలాంటి స్వభావం ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళతో కలిసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు, ఆ గ్రూప్తో వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రయాణం చేసే వాళ్ళు ఆ గ్రూప్తో వెళ్తారు, దొంగలు దొంగల గ్రూప్తో వెళ్తారు, అవునా? తర్వాత రకరకాల పనులు చేసేవాళ్ళు రకరకాల స్థితిలో ఆ గ్రూప్తో వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే ఇక్కడ ఏమంటారంటే, మనకంటే శ్రేష్టమైన వాళ్ళు, మనకంటే ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, మనకంటే ఒక హైయెస్ట్ స్టేట్తో ఉన్న వాళ్ళతో మనం స్నేహం చేసినా, ప్రేమలో పడ్డా, మోహంలో పడ్డా అది జీవితాన్ని ఒక సమర్థవంతంగా తీసుకెళ్తుంది అని అంటారు. కాబట్టి ప్రేమించిన ఉన్నతమైన వాళ్ళని ప్రేమించాలి. అసలు నిజంగా ప్రేమలో పడాలి అంటే బుద్ధుడి ప్రేమలోనే పడాలి, అంతేగాని ఒక స్త్రీ వ్యామోహంలో కాదు పడాల్సింది. ఎందుకంటే స్త్రీ వ్యామోహంలో పడినప్పుడు మనిషి సాంసారికంగా వెళ్ళిపోతాడు, మళ్ళీ కామక్రోధ లోభాలు ఈర్ష్యా ద్వేషాలు ప్రపంచంలో పడిపోతాడు. కానీ బుద్ధుడి వ్యామోహంలో పడినప్పుడు ఇక్కడ ఉగ్రసేనుడి లైఫ్లో రెండు జరిగినాయి, ఇది మీరు గమనించాలి. ఏంటంటే ఒక స్త్రీ వ్యామోహంలో పడిపోతే 100% ఆ అమ్మాయితో వెళ్ళిపోయేటప్పుడు తన స్టేటస్ గుర్తు రాలేదు, తన పొజిషన్ గుర్తు రాలేదు, తన ఆస్తిపాస్తులు గుర్తు. జనరల్గా ఇట్లా వ్యక్తులు ఎవరు వెళ్ళరు. జనరల్గా ఆ అమ్మాయి దొరికింది అంటే పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తారు, కానీ అమ్మాయితో పాటు బీదరికంలో వెళ్ళిపోరు కదా జనరల్గా మనం కోటీశ్వర్లను చూస్తూ ఉంటే. కానీ ఉగ్రసేనుడు ఏం చేస్తాడంటే అలా వెళ్ళిపోతాడు. అంటే ఎవరో పిలిచేసినట్టే ఒక విచక్షణ విజ్ఞత కోల్పోయి అన్ని తన స్టేటస్, పొజిషన్, తన తండ్రి, అన్ని డబ్బు అన్ని వదిలేసి అమ్మాయితో వెళ్ళిపోయాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే అక్కడ ఆ అమ్మాయికి సరెండర్ అయిపోయాడు.
సరెండర్ అయిపోవడమే కాకుండా వాళ్ళలో ఒకళ్ళలాగా అయిపోయాడు, వాళ్ళ విద్యలు నేర్చుకున్నాడు, ఆఖరికి అది ప్రదర్శన కూడా చేయగలిగాడు. అంటే ఏమైపోయిందంటే తన్ను తాను కంప్లీట్గా సమర్పించుకున్నాడు, ఆ అమ్మాయికి సమర్పించుకున్నాడు. అదేవిధంగా ఎప్పుడైతే ఈ స్థితిని అర్థం చేసుకొని మళ్ళీ బుద్ధుడు రాగానే మళ్ళీ బుద్ధుడికి కూడా అదేవిధంగా సమర్పించుకున్నాడు. ఇది మోహమే, అది కూడా మోహమే. ఈ మోహం అనేది ప్రపంచం వైపు తీసుకెళ్తే బుద్ధుడి మీద మోహం అనేది ఒక ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళింది. కాబట్టి లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎవరినైనా ప్రేమించినా, ఎవరితో అయినా స్నేహం చేసినా, ఎవరితో అయినా బంధుత్వం కలుపుకున్నా, ఎవరి మీద ఒకవేళ మోహమే ఉందనుకోండి, మనకంటే ఉన్నతమైన స్థాయి వాళ్ళ మీద ఉండాలి కానీ తక్కువ స్థాయి వాళ్ళ మీద వెళ్ళొద్దు. ఎందుకంటే జీవితం అటు వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ ఉగ్రసేనుడి స్టోరీలో మనము గమనించింది ఇదే. సో కాబట్టి ఏంటంటే మనిషి మోహం వచ్చినప్పుడు ఎందుకు విజ్ఞతని కోల్పోతాడు, ఎందుకు విచక్షణ కోల్పోతాడు, ఎందుకు తను ఒక జాగృతిని కోల్పోతాడంటే మోహం అనేది బలంగా ఉంటుంది, ఆకర్షణ అనేది బలంగా ఉంటుంది, మాయ అనేది బలంగా ఉంటుంది. అందుకే ఏం చెప్తారంటే ప్రతిక్షణం జాగృతిలో, ప్రతిక్షణం వివేకంతో, విజ్ఞతతో జీవించాలని ఎందుకంటారంటే ఏ స్థితిలో మోహం కమ్మేస్తుంది, ఏ స్థితిలో క్రోధం వస్తుంది, ఎప్పుడు ఈ అషడ్వర్గాలు మనిషి మనసు పైన హావీ చేస్తాయో తెలీదు. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మనము కామం కానీ, క్రోధం కానీ, ఈర్ష కానీ, ద్వేషం కానీ, ఈ క్వాలిటీస్ అన్నీ కూడా మనము ప్రపంచం వైపు తీసుకెళ్ళినప్పుడు మనం ప్రపంచపరం అయిపోతాం. కాబట్టి మోహం అనేది, కామం అనేది మనిషికి అవసరమే, అది కూడా కొంతవరకే. క్రోధం అనేది కూడా అవసరమే, దానికి కూడా లిమిటేషన్స్ ఉంటాయి. మోహం అనేది కూడా అవసరమే, కానీ ఎవరి మీద ఉండాలి, ఎవరి మీద ఉండకూడదు. ప్రేమ కూడా ఉండాలి, కానీ దానికి కూడా లిమిటేషన్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక శ్రేష్టమైన వ్యక్తిత్వంతో, ఉన్నతమైన వ్యక్తిత్వంతో మనం స్నేహం చేసినప్పుడు, ప్రేమలో పడ్డప్పుడు, మోహంలో పడ్డప్పుడు మనం కూడా వాళ్ళలాగా అయిపోతాము. తక్కువ స్థాయిలో చేసినప్పుడు కూడా, ఇప్పుడు ఉగ్రసేనుడు ఏం చేశాడు, ఆ అమ్మాయి వ్యామోహంలో పడిపోయాక తను కూడా ఒక గారడీ విద్యను నేర్చేసుకున్నాడు, వాళ్ళతో ఒక మనిషిలాగా అయిపోయాడు, తన గతాన్ని మర్చిపోయాడు. అంటే కనీసము తను ఈ రాజగృహలో ప్రదర్శన ఇచ్చేటప్పుడు తనకి సిగ్గుపడలేదు, అభిమానపడలేదు. అరే ఇది నా ఊరు, నేను ఒకప్పుడు ఇక్కడ నేను రాజులాగా బతికాను, ఇక్కడ అందరు నన్ను చూస్తే ఏమనుకుంటారు, ఇదంతా ఏం ఆలోచించలేదు. అరే నేను ఇప్పుడు గారడీ విద్య చేసేవాడిని, నా గతంతో నాకు సంబంధం లేదు అని కంప్లీట్గా వర్తమానంలోకి వచ్చి తను చేసేటటువంటి పనికి తను న్యాయం చేశాడు. ఈ నిజాయితీ, ఈ నిబద్ధత, ఈ అటాచ్మెంట్, తర్వాత ఈ సమర్పణ భావమే బుద్ధుడికి నచ్చింది ఉగ్రసేనుల్లో. తను ఏం చేశాడు, జస్ట్ దారి మళ్లించాడు అంతే. ఆ అమ్మాయి మీద ఉన్నటువంటి మోహాన్ని తన వైపు తిప్పేసుకున్నాడు. ఆ తిప్పేసుకోవడంలో ఏమైపోయింది, తను బుద్ధుడి వెంబడి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒక్క క్షణంలో అవన్నీ వదిలేసి బుద్ధుడి వెంబడి వెళ్ళిపోతాడు. అంటే ఎట్లాగైతే తండ్రిని ఆస్తిని వదిలేసి ఆ అమ్మాయి వెంబడి ఎట్లా వెళ్ళిపోయాడో, మళ్ళీ ఈ బుద్ధుడు పిలవగానే ఆ అమ్మాయిని, ఆ విద్యను అన్నింటినీ ఒక తృణప్రాయంలో వదిలేసి మళ్ళీ బుద్ధుడు వెంబడి వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ మోహం అనేది తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఎలా ప్రపంచపరమైపోతాడు, అది ఉన్నతమైన స్థాయి మీద ఉంటే ఎట్లా మనిషి ఉన్నతంగా ఎదుగుతాడు అనేది మనము ఈ బోధి కథలో మనం తెలుసుకోవచ్చు. సో కాబట్టి ఏంటంటే మనము నిజంగా ప్రేమిస్తే ఉన్నతమైన స్థాయిలో ఉన్న వాళ్ళని ప్రేమించాలి, స్నేహం చేసినా వాళ్ళతోనే చేయాలి. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక మనిషికి జ్ఞానం రావాలంటే, బుద్ధత్వాన్ని అందుకోవాలంటే గురు ప్రేమలో పడిపోవాలి, భగవంతుడి ప్రేమలో పడిపోవాలి, ప్రకృతి ప్రేమలో పడిపోవాలి. వాళ్ళ మీద మోహం ఉన్నా పర్లేదు, ప్రేమ లేకున్నా పర్లేదు, మోహం ఉన్నా పర్లేదు, ఒక అటాచ్మెంట్ ఉన్నా పర్లేదు, వాళ్ళతో పెట్టుకోవాలి. ఎందుకంటే ఏదో ఒకనాడు ఈ మోహం అనేది, ఈ అటాచ్మెంట్ అనేది మనల్ని కూడా వాళ్ళలాగా తయారు చేస్తుంది. కాబట్టి ఈ అశాశ్వతమైన వాటి ప్రేమలో పడిపోకుండా ఎవరైతే శాశ్వతమైన మార్గం చూపిస్తారో, ఎవరైతే జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తారో వాళ్ళ ప్రేమలో పడిపోండి. ఎందుకంటే మోహం అనేది, ప్రేమ అనేది చాలా మంచిది. ఎందుకు మంచిదంటే మనం ఎవరి మీద చూపిస్తున్నాము అనే దాన్ని బట్టి దాని ఫలితం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా స్నేహము, ప్రేమ, వ్యామోహము ఇవన్నీ కూడా మనము ఒక ఉన్నతమైన స్థితికి, ఉన్నతమైన లక్ష్యాన్ని చేరుకోవడానికి మనం వీటిని ఉపయోగించాలి, కానీ మళ్ళీ ప్రపంచపరం కావడానికి ఉపయోగించద్దు. కాబట్టి ఈ బోధికథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మోహం ఉండడం మంచిదే, కానీ దాంతోపాటు విజ్ఞతని కోల్పోవద్దు, విచక్షణని కోల్పోవద్దు. మనము ఎవరితో వెళ్తున్నాము, ఎక్కడ ఉంటున్నాం, ఎలా ఉంటున్నాం అనేటటువంటి ఆ స్థితి, ఆ జాగృతి ప్రతి వ్యక్తికి ఉండాలి. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా జీవితంలో ఒక అడుగు వేసే ముందు, ఒక మాట మాట్లాడే ముందు, లేదంటే ఒక కర్మ చేసే ముందు ఒక క్షణం ఆలోచించి ఒక డెసిషన్ తీసుకుంటే జీవితంలో ఈ మోహాలు, అటాచ్మెంట్స్, ఆకర్షణలు ఇవన్నీ కూడా ఏ మనిషిని ఏం చేయలేవు. సో అన్నిటికీ మూలం ఏంటంటే అవేర్నెస్. కాబట్టి జాగృతిలో జీవితాన్ని ముందుకు నడిపిస్తే ఇవన్నీ అవకతవకలు, ఈ ఇబ్బందులు ఇవన్నీ ప్రతి వ్యక్తి జీవితంలో రావు. కాబట్టి సాధకులు దీన్ని అర్థం చేసుకొని సాధన చేయండి. Thank you so much.